బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భద్రాద్రి జిల్లాలో మావోయిస్టు లేఖ కలకలం సృష్టించింది. తెలంగాణ Chhattisgarh సరిహద్దు కాంకేర్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ను ఖండిస్తూ మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేసింది. బీకేఏఎస్ఆర్ కమిటీ కార్యదర్శి ఆజాద్ పేరిట లేఖను విడుదల చేశారు. పూజార్ కాంకేర్ ఎన్కౌంటర్ మృతులకు జోహార్లు తెలిపారు. ములుగు ఎస్పీ కనుసన్నల్లోనే ఎన్కౌంటర్ జరిగిందని లేఖలో పేర్కొన్నారు. బూటకపు ఎన్కౌంటర్కు ములుగు ఎస్పీ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని లేఖలో పేర్కొన్నారు. తెలంగాణ, మహారాష్ట్ర, Chhattisgarh పోలీసులు హింసకు పాల్పడుతున్నారన్నారు. డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆకాశ మార్గం నుండి దాడులకు తెగబడుతున్నట్లుగా మావోయిస్టులు లేఖలో పేర్కొన్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
భద్రాద్రి జిల్లాలో మావోయిస్టు లేఖ కలకలం సృష్టించింది. తెలంగాణ Chhattisgarh సరిహద్దు కాంకేర్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ను ఖండిస్తూ మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేసింది. బీకేఆర్ బీకేఎస్ఆర్ కమిటీ కార్యదర్శి ఆజాద్ పేరిట లేఖను విడుదల చేశారు. పూజార్ కాంకేర్ ఎన్కౌంటర్ మృతులకు జోహార్లు తెలిపారు. ములుగు ఎస్పీ కనుసన్నల్లోనే ఎన్కౌంటర్ జరిగిందని లేఖలో పేర్కొన్నారు. బూటకపు ఎన్కౌంటర్కు ములుగు ఎస్పీ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని లేఖలో పేర్కొన్నారు. తెలంగాణ, మహారాష్ట్ర, Chhattisgarh పోలీసులు హింసకు పాల్పడుతున్నారన్నారు. డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆకాశ మార్గం నుండి దాడులకు తెగబడుతున్నట్లుగా మావోయిస్టులు లేఖలో పేర్కొన్నారు.
భద్రాద్రి జిల్లాలో మావోయిస్టు లేఖ కలకలం సృష్టించింది. తెలంగాణ Chhattisgarh సరిహద్దు కాంకేర్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ను ఖండిస్తూ మావోయిస్ట్ పార్టీ లేఖ విడుదల చేసింది. బీకేఏఎస్ఆర్ కమిటీ కార్యదర్శి ఆజాద్ పేరిట లేఖను విడుదల చేశారు. పూజార్ కాంకేర్ ఎన్కౌంటర్ మృతులకు జోహార్లు తెలిపారు. ములుగు ఎస్పీ కనుసన్నల్లోనే ఎన్కౌంటర్ జరిగిందని లేఖలో పేర్కొన్నారు. బూటకపు ఎన్కౌంటర్కు ములుగు ఎస్పీ, కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని లేఖలో పేర్కొన్నారు. తెలంగాణ, మహారాష్ట్ర, Chhattisgarh పోలీసులు హింసకు పాల్పడుతున్నారన్నారు. డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆకాశ మార్గం నుండి దాడులకు తెగబడుతున్నట్లుగా మావోయిస్టులు లేఖలో పేర్కొన్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, చెప్పండి.
మనం చూడొచ్చు, భద్రాద్రి జిల్లాలో మావోయిస్టుల లేఖ మాత్రం కలకలం రేపుతున్న పరిస్థితి కనపడుతుంది. భద్రాద్రి అల్లూరి జిల్లా పేరుతోటైతే మావోయిస్ట్ ఆజాద్ పేరిట ఒక లేఖ విడుదలైంది. అయితే నిన్న జరిగినటువంటి తెలంగాణ Chhattisgarh సరిహద్దు ప్రాంతంలోని కాంకేర్ అడవుల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ కి నిరసనగా లేఖ అయితే ఆజాద్ విడుదల చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ ఎన్కౌంటర్ ములుగు జిల్లాకు సంబంధించిన ఎస్పీ కనుసంధానంలో ఎన్కౌంటర్ జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఆ పక్క సమాచారంతో అంటే అక్కడ దళం ఎక్కడైతే రెస్ట్ తీసుకుంటుందో రెస్ట్ తీసుకుంటున్న ప్రాంతాలకి ఇటు తెలంగాణ సంబంధించిన గ్రేహౌండ్స్, అదేవిధంగా స్పెషల్ పార్టీ పోలీసులతో పాటు Chhattisgarh సంబంధించినటువంటి ఆ కోబ్రాస్, అదేవిధంగా సిఆర్పిఎఫ్ బలగాలు మొత్తం కూడా చుట్టుముట్టి ఆ ఒక్కసారిగా కాల్పులు చేశారని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ ఒక ఆయుధాలతో నక్సలైట్లు ఉంటే ఖచ్చితంగా లొంగిపోవాలని చెప్పాలి. ఎందుకంటే నక్సలైట్ల వైపు నుంచి ఎక్కడ కూడా కాల్పులు జరగలేదు. అయితే కాల్పులు జరగనప్పుడు ఖచ్చితంగా లొంగిపోవాలని చెప్పాలి. లొంగిపోవాలని చెప్పకుండా పూర్తి స్థాయిలో ఏకపక్షంగా కాల్పులు చేశారని చెప్పేసి కూడా ఆజాద్ అయితే లేఖలో అయితే వెల్లడించినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు, ఎన్కౌంటర్ కి ఆ ములుగు ఎస్పీతో పాటు ఆ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ బాధ్యత వహించాలి, ఖచ్చితంగా మేము నెత్తిటి ఆ బాధ్యతని తప్పకుండా తీర్చుకుంటామని చెప్పేసి కూడా మావోయిస్టులు ఒక లేఖ అయితే విడుదల చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. మనం చూడొచ్చు, ఒక పక్క పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు మొత్తం కూడా తిరగాల్సి వస్తుంది, క్యాన్వాసింగ్ కానీ ఇతర కార్యక్రమాలు కానీ. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఏజెన్సీ ప్రాంతాలు అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే Chhattisgarh సరిహద్దు ప్రాంతంగా ఉన్నటువంటి ఈ ములుగు, అదేవిధంగా భద్రాద్రి జిల్లా సంబంధించి, అదే అల్లూరి జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రజాప్రతినిధులు ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకూడదని అయితే పోలీసులు కూడా లేఖ విడుదలైన ఒక వాళ్ళకైతే హెచ్చరికలు జారీ చేసినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఖచ్చితంగా మావోయిస్టు ప్రతీకార చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒక లేఖ కూడా విడుదల చేసినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తిగా మనం చూడొచ్చు, నిన్న జరిగినటువంటి ఆ కాంకేరు ఎన్కౌంటర్ కి నిరసనగా ఖచ్చితంగా మేము ప్రతీకార చర్య తీసు తీర్చుకుంటామని చెప్పారు. అంతేకాకుండా ములుగు ఆ ఎస్పీతో పాటు తెలంగాణలో కొత్తగా ఏర్పడినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే పని చేస్తుందని చెప్పేసి, ఇదే అవలంబిస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి పడుతుంది. ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ పూర్తి స్థాయిలో మావోయిస్టులపై హింస చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. కాబట్టి తెలంగాణ, మహారాష్ట్ర, Chhattisgarh ఈ పోలీసులు మొత్తం కూడా రాజహింసకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా అక్కడ గిరిజనుల అణచివేత, అక్కడ ఉన్నటువంటి సంపదను దోసుకోవడం కోసమే మావోయిస్టుల అణచివేత, అదేవిధంగా గిరిజనులు అన్యాయంగా చంపుతున్నారని కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఈ ఎన్కౌంటర్లు మొత్తం కూడా మన దాదాపుగా జరిగినటువంటి ఈ రెండు మూడు రోజుల కంటే జరుగుతున్న ఎన్కౌంటర్లు డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆకాశ మార్గం నుంచి డైరెక్ట్ వాళ్ళు పైనుంచి కాల్పులు చేస్తారు, బాంబులు, రాకెట్ లాంచర్లు విసురుతున్నారని చెప్పేసి కూడా ఆ లేఖలు అయితే వెల్లడించినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ మానుకోకపోతే ప్రతీకార చర్య ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి కూడా పూర్తిగా మావోయిస్టుల లేఖలు అయితే ఆ ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఆజాద్ మాత్రం సీరియస్ లేఖ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు అంటే మొన్న ఒక లేఖ విడుదలైంది తెలంగాణ అధికార ప్రతినిధి జగన్ పేరుతో, అప్పుడు కూడా పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. అయితే ఈ రోజు కూడా జగన్ విడుదల చేసినట్టు అంటే ఆంధ్రప్రదేశ్ కమిటీ, అదేవిధంగా తెలంగాణ కమిటీ, ఈ రెండు కమిటీలు అంటే అల్లూరు జిల్లా, భద్రాద్రి జిల్లా కలిపి ఆ కమిటీకి ఈయన కార్యదర్శిగా ఉన్న పరిస్థితి కాబట్టి అయితే ఆజాద్ కూడా ఆ లేఖలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా మేము ప్రతీకార చర్య తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పారు. ఇప్పటికే పోలీసులు కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మొత్తం కూడా అలర్ట్ చేసినట్టు పరిస్థితి కాబట్టి ఎట్టి పరిస్థితిలో బయటికి అంటే ప్రారంభోత్సవాలు ఇప్పుడు ఎన్నికల కూడా ఉంది కాబట్టి ప్రారంభోత్సవాలు ఉండవు, కానీ ఏ కార్యక్రమం శుభకార్యాలకు కానీ ఇతర కార్యక్రమాలు కానీ ఎన్నికల సంబంధించిన ప్రచారానికి పోవాలన్నా ఖచ్చితంగా పోలీసుల పర్మిషన్ ఉండాలి, పోలీస్ సెక్యూరిటీ తోటి బయటికి వెళ్ళాలి. వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినాకనే వాళ్ళు ఏ ప్రాంతాలకైతే పోవాలో ఆ ప్రాంతాలకు పోయి క్యాన్వాసింగ్ చేసుకోవాలని చెప్పేసి కూడా పోలీసులు కూడా వాళ్ళకైతే ఒక హెచ్చరిక జారీ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఏజెన్సీలో మాత్రం ఒక భయంకరమైనటువంటి భయాందోళన కూడా గురవుతున్నటువంటి పరిస్థితి కాబడుతుంది గిరిజనులు మొత్తం కూడా. ఎందుకంటే మినిట్ మినిట్ ప్రతి క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్ లో దాదాపుగా మనం చూడొచ్చు, వారం రోజుల కంటే జరిగిన ఎన్కౌంటర్ లో దాదాపు ఇరవై మంది కూడా మావోయిస్టులు చనిపోయారు. మావోయిస్టులు చనిపోయినంత ప్రాంతం కూడా తెలంగాణ Chhattisgarh సరిహద్దు ప్రాంతంగా ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే ఇవాళ జరిగినటువంటి ఏదైతే రాత్రి జరిగినటువంటి నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ లో తెలంగాణ సంబంధించినటువంటి ఆ మావోయిస్టు లీడర్ల కీలక నేత చనిపోయాడు. ఇరవై ఐదు లక్షల రివార్డు ఉన్నటువంటి నేత చనిపోయినటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే సాగర్ అనే వ్యక్తి చనిపోయాడు. అది తనది ఇక్కడ ఈ తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి, భూపాలపల్లికి సంబంధించిన వ్యక్తి. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు కూడా అలర్ట్ ఉన్నారు. ఖచ్చితంగా ప్రతీకార చర్య తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అది ఏదైనా కానీ పూర్తి స్థాయిలో కూడా ఏజెన్సీలో మాత్రం కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్పి చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి ఇప్పటికే మనం చూడొచ్చు. ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ప్రధాన రహదారుల దగ్గర కూడా చెక్ పోస్ట్ పెట్టారు పోలీసులు. ఖచ్చితంగా వాహనాల తనిఖీలు కూడా కంటిన్యూషన్ గా చేస్తున్నటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే ఏజెన్సీతో పాటు ఇటు తెలంగాణ Chhattisgarh సరిహద్దు ప్రాంతంలో డైలీ కూడా కూమింగ్ అయితే కొనసాగుతుందని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. ఏదైనా పూర్తి స్థాయిలో ఏజెన్సీలో అయితే ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. Varalakshmi.
Right Naveen, thank you.